బ్రేకింగ్ చూస్తున్నాం. సైబర్ కేటుగాళ్లు అన్నదాతలను వదలడం లేదు. తెలంగాణలో రుణమాఫీ వేళ వాట్సాప్లో ఏపీకే ఫైల్స్ లింక్ సెండ్ చేస్తున్నారు. రుణమాఫీ లబ్ధిదారులకు సైబర్ ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో రైతన్నలు అప్రమత్తంగా ఉండాలని సైబర్ సెక్యూరిటీ బ్యూరో హెచ్చరించింది. వాట్సాప్లో వచ్చే అనుమానాస్పద లింకులు ఓపెన్ చేయవద్దని రైతులకు సూచించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ వేదికగా ఇప్పటికే డెసిషన్ తీసుకుంది. ఇప్పటికే రైతు రుణమాఫీ అనేది ఆరు వేల కోట్ల బడ్జెట్ ని cm revanth reddy కొద్దిసేపటి క్రితమే ఆ సమావేశం ఏర్పాటు చేసి రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడి రుణమాఫీకి సంబంధించిన నిధులను కూడా విడుదల చేశారు. కానీ రైతుల రుణమాఫీ ఒకవైపు చేస్తుంటే సైబర్ నేరగాళ్లు దానిపైన కన్ను చేశారు. ఎందుకంటే కోట్లలో బడ్జెట్ రిలీజ్ అవుతుండడంతో దీనిపైన దృష్టి సారించారు. పూర్తిగా ఏదైతే వాట్సాప్ ద్వారా ఏపీకే ఫైల్స్ పంపుతూ కూడా వాళ్ళ దగ్గర ఉన్న డాటాతో పాటు డబ్బును చోరీ చేసేందుకు సైబర్ నేరగాళ్లు యత్నిస్తున్నారు. దీనికి సంబంధించిన ఏపీకే ఫైల్స్ ఇన్స్టాల్ చేసుకోవద్దంటూ కూడా ఇప్పటికే సైబర్ క్రైమ్ పోలీసులు అయితే సూచిస్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు హైదరాబాద్ సైబర్ క్రైమ్ ఏసీపీ శివమారుతి గారు ఉన్నారు. సార్, అసలు ఎందుకు ఈ ఏపీకే ఫైల్స్ ఇన్స్టాల్ చేసుకోవద్దు, అసలు ఎందుకు పంపిస్తున్నారు ఏంటి?
యాక్చువల్గా మనకు ఫోన్లో రకరకాల మెసేజ్లు వస్తుంటాయి, వాట్సాప్లో వస్తుంటాయి, ఎస్ఎంఎస్లో కూడా వస్తుంటాయి. తర్వాత కొన్ని మెసేజ్లు వచ్చి లింక్స్ వస్తాయి అన్నమాట. మెసేజ్ మధ్యలో లింక్ ఉంటుంది. మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా క్లిక్ చేయొద్దు. ఈ ప్రభుత్వం ఇప్పుడు ఈ రైతు రుణమాఫీ ఏదైతే ప్రకటించిందో దీన్ని అవకాశంగా తీసుకుని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోయే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే పోతున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. మనకు మీ ఫోన్లలో ఎలాంటి మీకు తెలియని అన్సాలిసిటెడ్ తర్వాత అన్నోన్ సోర్సెస్ నుంచి మీకు తెలియని సోర్సుల ద్వారా మెసేజ్లు వస్తే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో లింక్ అయితే క్లిక్ చేయకండి. లింక్ క్లిక్ చేస్తే వెంటనే మీ ఫోన్ వాళ్ళ మోసగాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. మీ తద్వారా మీ బ్యాంకు అకౌంట్ కూడా ఖాళీ కావడం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి లింక్స్ను మాత్రం మీరు క్లిక్ చేయకండి. బ్యాంకుకు మీకు రుణమాఫీ జరుగుతుందని చెప్పి ఇలాంటిది మీ ఓన్గా మాత్రం, మీ సొంతంగా మాత్రం ఎలాంటి మీరు ఫోన్ క్లిక్ చేయడం, తెలియని లింక్స్ మాత్రం క్లిక్ చేసి మోసపో మోసానికి గురి కాకండి.
సార్, గతంలో కూడా ఏపీకే ఫైల్స్ సంబంధించి యాప్లు డౌన్లోడ్ చేసుకోండి అని కిసాన్ కావచ్చు, చాలా యాప్లు ఇట్లా చేసుకోండి అని కూడా సైబర్ నేరగాళ్ళు ఇవి వాట్సాప్ లో పంపడం, ఆ తర్వాత ఎవరైతే దాన్ని వినియోగించుకున్నారో వాళ్ళు హ్యాక్ కావడం కాకుండా మిగతా గ్రూప్లలో కూడా ఈ ఏపీకే ఫైల్స్ పోస్టులు కావడం, చాలా మంది ఒక్కరు కాదు వేల మంది కూడా ఇలా సైబర్ క్రైమ్ నేరాన్ని బారిన పడుతున్నారు. ఎట్లా చూస్తారు సార్ ఈ ఏపీకే ఫైల్స్ పైన?
ఇది రైతు రుణమాఫీ అనే కాదు, ఇంతకుముందు కిసాన్ కిసాన్ మీరు ఇప్పుడు ఏదో చెప్పారు, కిసాన్కి సంబంధించింది ఏదైనా ఏదైనా సరే పేరు ఏదైనా ఉండవచ్చు. మనము సైబర్ నేరాలకు గురి కాకూడదంటే ఎలాంటి లింక్స్ క్లిక్ చేయొద్దు మనం. వీటిని యాపికే ఏపీకే ఫైల్స్ అంటే ఆండ్రాయిడ్ అప్లికేషన్ ఫైల్ అంటారు. మోసగాళ్ళు ఏంటంటే దీన్ని మనం ఫోన్లోకి పంపడం ద్వారా మనల్ని ఆకర్షిస్తారు అనమాట. ఒక ఎస్ఎంఎస్ హెడర్ పెడతారు, దానికి తర్వాత కంటెంట్ పెడతారు. దాన్ని మనం క్లిక్ చేసినామంటే ఎంబడే మన ఫోన్ వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఫోన్లో ఉండే మన యూపీఐ గేట్వేస్ ఉంటాయి, దాని సమాచారం ఉంటుంది. తద్వారా మన యొక్క మొత్తం సమాచారం, మీ ఫోన్లో ఉండే మొత్తం సమాచారం, మీ వ్యక్తిగత సమాచారం, ఫోటో, బ్యాంకుకి సంబంధించిన సమాచారం అంతా కూడా మోసగాళ్ల చేతులకు వెళ్ళిపోతుంది. మీ అకౌంట్ ఇమీడియట్గా ఖాళీ అయిపోతుంది. మీరు కేవలం దీనికి సంబంధించిందే కాదు, ఎప్పుడు కూడా మీకు తెలియని లింక్స్ను మాత్రం క్లిక్ చేయకండి. ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీ ఫ్రెండ్ పేరు మీద లింక్ రావచ్చు పంపించారని చెప్పి, అతనికి ఫోన్ చేసి అడగండి, నువ్వేమన్నా పంపించావా నాకు అని చెప్పి. పంపలేదంటే మాత్రం ఇమీడియట్గా డిలీట్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి మెసేజ్లు రాకుండా మీరు స్పామ్ బ్లాకర్ను ఎనేబుల్ చేసుకోండి మీ మీ ఫోన్లలో.
ఏదైతే ప్రభుత్వం పెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉంటాయో వాటినే టార్గెట్ గా చేసుకుంటూ సైబర్ నేరగాలు రెచ్చిపోతున్నారు. అయితే రుణమాఫీకి సంబంధించి లక్ష లోపు రుణమాఫీ అవుతుంది. ఆ కోట్లలో ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుంది కాబట్టి వచ్చే నిధులను కొల్లగొట్టేందుకు, దోపిడీ చేసేందుకు సైబర్ నేరగాళ్లు యత్నిస్తున్నారు. ఈ ఏపీకే ఫైల్ ద్వారా ఎవరైతే వాట్సాప్ కు వస్తుందో వాళ్ళను ఎవరు కూడా ఆ ఏపీకే ఫైల్స్ ఇన్స్టాల్ చేయొద్దు, ఇన్స్టాల్ చేసి షేరింగ్ లాంటివి పాల్పడొద్దు. ఒకవేళ చేసిన బాధితులు ఎవరైనా నష్టపోయిన వాళ్ళు ఉన్నా కూడా వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులను లేదా స్థానిక పోలీస్ స్టేషన్ను లేకుంటే one nine three zero toll free number కి కాల్ చేయాలని కూడా సైబర్ క్రైమ్ ఏసీపీ శివమారుతి సూచిస్తున్నారు. Camera person Srikanth, Amarender Reddy, H M T V, cyber crime.